Air free.
అమ్మాయి ఇస్తుంది.
యా.
అబ్బా,
అమ్మాయి వెళ్ళిపోతుంది, ఫాలో అవ్వు.
ఫాలో అవడం సరే, అమ్మాయిని ఎలా పరిచయం చేసుకోవాలో తెలియట్లేదు.
ముందు ఫాలో అయితే దేవుడే ఏదో ఒక ఛాన్స్ ఇప్పిస్తాడు. ఎల్లబయ్యా బాబు.
అక్కడ చూడు.
సావిత్రి, బండిలో గాలిపోయిందా?
నీకెలా తెలుసు?
నువ్వు నడిచేస్తుంటే డౌట్ వచ్చింది. దా, నేను డ్రాస్ చేస్తా.
అక్కర్లేదు, నేను ఆటోలో వెళ్తాను.
అజ్జి బాబోయ్, ఎవడో నడిపితే ఆటో ఎక్కుతావు కానీ సొంత బావ నేను నడిపితే బండి ఎక్కువ ఎక్కే.
ఎక్కను.
మరీ అంత డైరెక్ట్ గా చెప్పేస్తావేంటి? ఒకసారి ఎక్కచ్చు కదా. దా ఎక్కే నువ్వు రా.
Stop it.
దా.
ఆ దేవుడికి ఛాన్స్ ఇస్తాడనుకుంటే గోల్డెన్ ఛాన్స్ ఇచ్చాడు. ఆడెవడో అమ్మాయిని ఏడిపిస్తున్నాడో, నువ్వు వెళ్ళాడు నాలుగు పీకు, ఆ అమ్మాయి దృష్టిలో హీరో అయిపోతావు. బ్యూటిఫుల్గా ఇంట్రడక్షన్ జరుగుద్ది.
పీకటం అంటే అంత బాగా.
ఎల్లబయ్యా బాబు ఎల్లు పీకాన్ని.
ఓ నేను డ్రైవ్ చేస్తా ఇష్టం లేకపోతే దా, నువ్వు ఇక్కడికి వచ్చి డ్రైవ్ చేయి, నేను వెనకాల నుంచి పట్టుకుంటానే.
ఎరా
ఎవరు నువ్వా? వదిలా. అరే సొక్క కలిగిపోతాయి.
ఏంట్రా వదిలేది? పట్టపగలే అమ్మాయిని రోడ్డు మీద అల్లరి చేస్తావా?
ఆ అమ్మాయి ఎవరు? కొట్టవా?
మళ్ళీ కొడతాను రా. ఏమండి ఏమండి, ఇగో.
ఆగా కొట్టే సారీ చెప్పకుండా వెళ్ళిపోతావా?
Sorry sorry.
అంటే సారీ చెప్పమంటే మళ్ళీ కొడతారా? చిన్న పిల్లల్ని చేసి ఆడుకుంటారు, చెప్తారు నీ పని.
బంజారా హిల్స్ వస్తావా?
ఎక్కండి.
హలో, I'm Gopi. మీరు ధైర్యంగా ఉండండి, వాడు మళ్ళీ చుట్టుపక్కల కనిపించడు.
చుట్టుపక్కల కనిపించడు, కానీ రోజు మా ఇంట్లో కనిపిస్తాడు.
ఇంట్లోనా?
అవును, అతను నా బావ.
బావా?
కలువ పువ్వు లాంటి అమ్మాయికి కర్రిముద్దు లాంటి బాగుంటాడని ఎవడు ఎక్స్పెక్ట్ చేస్తాడు?
అసలు ఇదంతా నీ వల్లే జరిగింది. వెధవ ఐడియా ఒకటి ఇచ్చావు కదా, ఇప్పుడు చూడు అనవసరంగా అమ్మాయికి నా మీద బ్యాడ్ ఇంప్రెషన్ పడింది.
ఏం పడదు.
యా,
ఎందుకంటే వాళ్ళ బావంటే అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉండదు. లేకపోతే వాడిని కొడుతుంటే ఎందుకు ఊరుకుంటుంది? ఓ పని చెయ్, రేపు సారీ చెప్పే వంకతో అమ్మాయితో మాట కలుపు, సెట్ అయిపోతుంది.
సరే.
ఒక 100 రూపాయలు కోక్ అయిపోయింది తెచ్చుకుంటాను.
మధ్యలో ఇదొకటి, ఇది మాత్రం తప్పదు, తీసుకో.
అది కూడా అది అయిపోయి తెచ్చుకుంటాను.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావురా?
అసలు ముందు ఆడెవడో తెలిస్తే తర్వాత మనం ఏం చేయాలో తెలుస్తుంది. సావిత్రిని పిల్ల.
అమ్మా సావిత్రి, భావన ఎవరో కొట్టారట, ఎవరమ్మా అతను?
ఏంటన్నా?
ఏమో నాకు తెలీదు.
తెలీదా? తెలీదంటే నమ్మేస్తాను, నాకు బుర్రలేదనుకుంటున్నావా?
ఉందని నువ్వు అనుకుంటున్నావా?
అయ్యో బాబోయ్, నాకు ఇది ఉందో లేదో తర్వాత మీ ఇద్దరికే మధ్యన అది ఉందా లేదా?
ఏది?
అదే లవ్ ఉందా లేదా?
అవును ఉంది. అతను నా లవర్. మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. చాలా.
అయ్యో బాబోయ్, చూసావా మామ ఎంత డైరెక్ట్ గా చెప్పేస్తుందో? ఇందాక దాకా తెలియదంది, ఇప్పుడేమో లవర్ అంటుంది, 5 నిమిషాలు అయితే మగుడు అని కూడా అంటుంది.
ఉండరా, నేను ఉన్నాను కదా. ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా?
నిజమే.
ఆహా, ఎంత మంచి వార్త చెప్పావమ్మా. ఏమండి, నోరు తీపి చేసుకోండి.
ఆగండి, అంటే మీ సావిత్రి నన్ను కాకుండా ఏ రౌండ్ పెళ్లి చేసుకున్నా మీకు హ్యాపీయేనా?
ఉండరా, సావిత్రి లవ్ చేసిందంటే అతను ఎవరో కరెక్ట్ పర్సన్ అనమాట.
అంటే నేను కరెక్ట్ కాదా?
అవ్వ పేరే ముసలమ్మ. చూడమ్మా, అతను ఒకసారి ఇంటికి తీసుకురా, నేను మాట్లాడతాను.
తీసురా, నేను కూడా మాట్లాడతాను.
సరే.
మామయ్య టిఫిన్ రెడీ. మామయ్య టిఫిన్ రెడీ. మామయ్య టిఫిన్ రెడీ.
ఎందుకంత గట్టిగా అరుస్తావు?
మరి ఊపిరి అయిపోయినట్టు ఇలా బీసిపోతే అరవరా?
నిజంగానే ఊపిరాగిపోయిందిరా.
అయ్యి బాబోయ్, అయితే మన వాళ్ళందరినీ ఒకసారి పిలుద్దామా? వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటది, చివరిసారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది.
ఊపిరాగిపోవటం అంటే నిజంగా ఊపిరాగిపోవటం కాదురా.
మరే
నేను 40 ఏళ్ల అమ్మాయిని చూశానురా.
అజ్జి బాబోయ్, 40 ఏళ్ళు అమ్మాయా? అవునులే, నీ ఏజోళ్ళకి ఆ ఏజోళ్ళు అమ్మాయిలానే అంటారు. ఇంతకీ ఎవరా అంటే? అదే ఎవరా అమ్మాయి?
ఏమోరా, పోతూ పోతూ అడ్రస్ కూడా ఇచ్చెళ్ళింది.
అయ్య బాబు, ఎప్పుడే చచ్చిపోయిందా?
పోవటం అంటే చచ్చిపోవటం కాదురా,
ఓ మరి
మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది.
చా, హార్ట్ అటాక్ వచ్చే ఏజ్లో హార్ట్లో ఇచ్చుకోవడం అవసరం అంటావా? ఏ ప్లీజ్ తర్వాత చూద్ది కానీ ఇడ్లీ చల్లారిపోతే వాసన వచ్చేలోపు తినేవా?
అబ్బా, ఇడ్లీలు ఏంట్రా ఇంత తెల్లగా ఉన్నాయి?
నేనే తెల్లగా ఉంటానే లైట్గా బట్టలు సోడేసాను. మామయ్య, ఇక్కడ అందరూ కండలు పెంచి దుక్కల్లా ఉన్నారు. అడ్రస్ తేడా వస్తే తొక్కలు తీసేస్తారు.
నోరా, same address, same gym, I'm very sure.
Hi Brahmaji.
Hi,
Aunty, మీరు ఇక్కడ పని చేస్తున్నారా?
నేను పని చేయడం ఏంటి? నాన్ సెన్స్, ఇది నా జిమ్మే. బ్రహ్మాజీ, ఇతను మీకు తెలుసా?
నా దగ్గర పనిచేస్తాడు
మంచి కుర్రాడు.
<laughs> నా మేనల్లుడు.
యా, ఆవిడ మంచోడానికి కానీ రిలేషన్ గుర్తొచ్చిందా?
అవును సునీల్, నువ్వేంటి ఇలా వచ్చావు?
ఆ ఎవరో అమ్మాయి మా మామయ్యకి విజిటింగ్ కార్డు ఇచ్చిందంట. ఆ అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాం.
ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా? ఓ మేడం, ఇక్కడ ఈ ఎక్సర్సైజ్లన్నీ ఎవరు నేర్పుతారు?
నేనే దగ్గరుండి నేర్పిస్తాను, రండి.
వండర్ఫుల్.
ఈ ఐటెం చూసారా? 10 రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాడ్స్ లా అయిపోతాయి.
ఈజీ.
అవసరం లేదండి, ఆల్రెడీ మా మామయ్యకి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాడ్ చేశారు.
రియాలీ?
న్యాచురల్లీ.
కమ్. ఈ సిస్టమ్ చూసారా? బ్యాక్ పెయిన్ కోసం.
ఇది నీకు అవసరం లేదు మావా, నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా.
బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం.
మేడం, బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్?
అది
చికెను, మటను, ఉలవలో, శనగలు.
నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు, చేసే ఐటమ్స్ గురించి.
ఓహో.
సార్, వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు?
ఒకటేంటి, అన్ని ఐటమ్స్ చేస్తాను. దగ్గరుండి నేర్పిస్తారు కదా?
Sure.
Hello, is it Edwin hospital? Do have 24 hours service and ambulance is there? A thank you. నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా, అవసరం వద్దులే.
Brahmaji, follow me.
ఏమైపోయాడు?
ఏంట్రా ఏంటి?
అచ్చి బాబోయ్, ఈ డ్రెస్ లో అచ్చం ఆంధ్ర అలెగ్జాండర్ లో ఉన్నావు. ఇంతకీ ఎవరి డ్రెస్?
నాదే. ఏం బాగాలేదా?
బాగుంది, కానీ నువ్వు వేసుకుంటే సేల్స్ పడిపోద్దేమో.
Hi, good evening.
Hi, good evening Sarala.
Exercise ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఓ come on.
Come on Sunil.
C, ఇది 50 కేజీల రాడు. దీన్ని ఇలా పట్టుకుని అలా పైకెత్తాలి.
ఓ సింతేనా?
Oh very simple.
ఉండు మావా, నేను కూలీలు తీసుకొస్తాను.
ఆగు, కూలీలు ఎందుకు?
వెయిట్లు ఎత్తడానికి.
వెయిట్లు ఎత్తాల్సింది నేను, కూలీలు కాదు.
మీకు ఇంతకు ముందు ప్రాక్టీస్ ఉందా?
చాలాసార్లు టీవీలో చూశాడు.
Past is past, చెప్పుకోవటం వేస్ట్.
yeah.
ఇప్పుడేం చేయాలి చెప్పండి?
అప్పుడు వెయిటింగ్ ఎందుకు? దీన్ని ఎలా చేయాలంటే ఇలా పట్టుకుని అలా ఎత్తాలి.
Okay, wish me all the best.
Yeah, all the best, carry on.
Correct ఆవిడ చెప్పిన చోట పట్టుకుని ఎత్తు.
అటు తిరుగు,
Do it.
అటు తిరుగు.
వీడికన్నా నిజంగా ఎత్తేస్తున్నాడా? అచ్చి బాబోయ్. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదేవికాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం.
Super. Next item
No, not now, రేపు చేసుకుందాం.
as you like.
Bye.
Bye bye.
పద, bye, see you.
Take care. Sweet dreams. Bye bye.
Hi.
Sorry, కొంచెం లేట్ అయింది.
No problem.
ఆపాపాప, అమ్మాయిలంటేనే ఆమడు దూరం పారిపోయేవాడు ఇప్పుడు అమ్మాయితోనే కలిసి ఇంట్లోకి వెళ్తున్నాడంటే సంథింగ్ రాంగ్. తేల్చేస్తాను. ఇదిగో భయ్యా, నువ్వు వెళ్ళు.
నాన్న, ఈయన పేరు మర్చిపోయానండి. మీ పేరేంటి?
గోపి.
గోపి, ఈయన మా నాన్న, మా అమ్మ.
నమస్కారం అండి.
నమస్కారం.
హీస్ రాంపండు, మా బావ.
ఆహా, ఈయన నాకు తెలుసు.
బా
సారీ, ఈయన నాకు తెలుసు. ఎలా ఉన్నారు?
ఏంటి అప్పుడు కొట్టు ఇప్పుడు ఎలా ఉందని చూస్తున్నావా? ఆ రోజు శుక్రవారం కాబట్టి సరిపోయింది, అదే ఈ రోజు అయితే తెలుద్దునా.
ఈరోజు శుక్రవారమే.
అవునా?
పండు నువ్వుండు. రా బాబు కూర్చో.
పర్వాలేదండి.
ఎంత వినయమో చూసావా? పర్వాలేదు కూర్చో బాబు. నువ్వు వెళ్ళి అబ్బాయికి ఏదైనా పట్టరా.
కూర్చో.
అలాగే.
చూడు బాబు, అమ్మాయి నిన్ను ప్రేమించానని చెప్పిందే గాని నీ గురించి ఏం చెప్పలేదు.
చెప్పడానికి నాకు తెలిస్తేగా.
ఏంటమ్మా?
ఏం లేదు నాన్న, నేను చెప్పడం ఎందుకు, ఆయనే చెప్తారని.
అంటే ఎవడ్డో పాడుతున్న కొట్టిద్దామనా?
పండు నువ్వు ఉండు, నువ్వు చెప్పు బాబు.
చెప్పడానికి ఏముందండి, ఓ ప్రైవేట్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. చిన్నప్పుడే అమ్మ నాన్న పోయారు. నానమ్మ తాతయ్య దగ్గర పెరుగుతున్నాను.
తీసుకో బాబు.
తీసుకో. అవును బాబు, మా అమ్మాయి సావిత్రి నువ్వు ఎన్నాళ్ళుగా ప్రేమించుకుంటున్నారు?
2 ఏళ్ళు.
3 ఏళ్ళ నుంచి అండి.
అంటే మొత్తం 5 ఏళ్ళ నుంచా?
అంటే నేను 3 ఏళ్ళుగా ప్రేమిస్తున్నానండి. తను ఒప్పించడం కోసం 1 ఇయర్ వెంటపడ్డాను. అంటే అది నా అకౌంట్లోకి వస్తుంది కానీ తన అకౌంట్లోకి రాదు కదండి.
ఏంటాడు 1 ఇయర్ ఎంట పడితే లవ్ చేసావా? నేను 15 ఏళ్ళ నుంచి ఎంట పడుతున్నాను. ఆడికంటే 14 ఏళ్ళు సీనియర్నే, నాకంటే జూనియర్ రాడు. అసలు ఆడికంటే నాకేం తక్కువ? హైట్ ఎక్కువ, వెయిట్ ఎక్కువ, కలర్ ఎక్కువ, వయసు ఎక్కువ. అసలు నాకేం తక్కువ?
బుర్ర తక్కువ.
ఇప్పుడు ఎందుకురా ఎక్కువలు గోలా?
నీ గోళ్ళనే ఉంటది మాయా, నాకు కడుపు మండిపోతుంది ఇక్కడ.
ఐస్ క్రీమ్ తిన్నానా, కడుపు చల్లబడుతుంది. తీసుకో అమ్మా, తీసుకో బాబు.
ఇవి ఉన్నాయి కదండి.
అవి తిన్న తర్వాత ఇది తిను.
పర్లేదులే, పార్సిల్ ఎట్టుకెళ్ళు.
ఏంటండి మీ మదర్ గ్యాప్ లేకుండా ఐటెం తెచ్చేస్తుంది?
అది మర్యాద రామన్న వంశంలో పుట్టింది బాబు.
ఓహో.
వచ్చినవాడు తిని తిని పళ్ళు అరిగిపోయినా పొట్ట పగిలిపోయినా సరే అది 1 by 1 అలా తెస్తూనే ఉంటుంది. తినకపోతే ఫీల్ అవుతుంది, బాగా సెన్సిటివ్. అవును, మీరు పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు?
నాకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారండి. వాళ్ళ పెళ్ళిళ్ళు చేసిన తర్వాత చేసుకుందాం అనుకుంటున్నాను.
అంటే మీ చెల్లెల్లి పెళ్లి లేకపోతే నువ్వు సావిత్రి జీవితంలో పెళ్లి చేసుకోవా?
నోర్మే, ఏంటా మాటలు?
తప్పే ఉంది, అన్ని విషయాలు ఇప్పుడే డీటెయిల్గా మాట్లాడుకోవాలి.
నువ్వేం మాట్లాడక్కర్లేదు, నోరు మూసుకొని కూర్చో.
అంటే కాబోయే అల్లుడు రాగానే మేనల్లుడు లోకు అయిపోయాడా? నేను అన్నీ వాకౌట్ చేస్తున్నాను, నన్ను ఎవరు ఆపకండి.
ఒరేయ్ పండు, ఇది కూడా తిని వెళ్ళరా.
ఇలాగే దారిలో తింటలే.
మీ పండు కోపం వచ్చినట్టుంది.
చూడు బాబు,
చూశాను చెప్పండి.
ఇప్పుడు బైకులో ఆ ఇంటికి వచ్చాడే అతనెవరు?
ఆ ఇంటికి కాబోయే అల్లుడు.
అల్లుడా? మరి కూడా తీసుకెళ్ళిన అమ్మాయి లవ్వరా?
అతను లవ్వరు.
ఇంతకే నువ్వెవరు బాబు?
ఆ అమ్మాయి మాజీ లవర్నే.
అంటే ఇంతకు ముందు అమ్మాయి నిన్ను ప్రేమించిందా?
లేదా నేనే అమ్మాయి లవ్ చేశాను. అవును, ఇన్ని డీటెయిల్స్ అడుగుతున్నారు, ఇంతకీ మీరెవరు?
నేను నేను జనాభా లెక్కల ఆఫీసర్ని.
ఆల్రెడీ జనాభా ఉండగా ఇంకా లెక్కలేసిందే మధ్యలేదేటి?
Hi.
Hi, really I'm very happy. మా జిమ్లో మీరు సభ్యులుగా చేరినందుకు నాకు చాలా ప్రౌడ్గా ఉంది.
I to. Me encouragement చూస్తుంటే నాకు ఎనర్జెటిక్గా ఉంది.
Welcome. అవును, ఇంతవరకు మీకెందుకు పెళ్లి కాలేదు?
కాకా
అదే ఎందుకు కాలేదు?
సరళ,
ఎస్.
అదో పెద్ద సాడ్ లాంగ్ స్టోరీ. నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను. ఆ అమ్మాయికి సడన్గా క్యాన్సర్ అటాక్ అయింది.
ఓ, మీరు లవ్ చేశాక అయిందా, చెయ్యకముందా అయిందా?
చేసిన తర్వాతే అయింది. ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవాణ్ణి.
ఓ, మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా?
నేను కాల్చేవాణ్ణి, ఆవిడ పీల్చేది. కొన్నాళ్ళకి నాకు అలా అలా దూరంగా వెళ్ళిపోయింది.
ఫారిన్ కా?
కాదు, పైకి.
పైకా?
అక్కడికి కాదు, చచ్చిపోయింది.
ఓ ఓ సార్,
ఆ తర్వాత నాకు పెళ్లి మీద
అలా ఫీల్ అయితే ఎలా? మళ్ళీ ఎవరినైనా ప్రేమించకపోయారా?
నో, జీవితంలో మళ్ళీ ఎవరిని ప్రేమించకూడదు అనుకున్నాను.
ఏ క్యాన్సర్ వస్తుందనా?
నా సంగతి సరే, నీకెందుకు పెళ్లి కాలేదు?
అదో విచిత్ర కథ, అది నేనే చెప్పకూడదు.
నేను వినకూడదా?
నేను పెళ్లి కాకుండానే తల్లినయ్యాను.
పెళ్లి కాకుండా తల్లివయ్యావా? అంటే నేను తల్లిని చేసిన వాడెవడు?
ఎవరో చేసేదేంటి, నేనే అయ్యాను. తల్లి తండ్రి లేని నా మేనకోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లినై పెంచాను. ఆ టెన్షన్లో పెళ్లి మీద ఆశ చంపుకున్నాను.
అయితే ఆ అమ్మాయిని సొంత బిడ్డ కాదా?
ఏ అప్సెట్ అయ్యారా?
నో, ఇప్పుడే సెట్ అయ్యాను. మనిద్దరి కథలకి ఓపెనింగ్లు వేరైనా క్లోజింగ్లు ఒకటే అన్నమాట.
ఎస్, మన ఇద్దరి కలయిక సూపర్. పదండి, నేనే ఎక్సర్సైజ్లో దగ్గరుండి చేయిస్తాను.
ఇదిగో. చల్లరిపోయిందా?
గోపి, బేకరీకి వెళ్ళి కేక్స్ కొనుక్కోవాలి, డబ్బులు ఇవ్వు.
ఏంట్రా డుంబు ఈ టైంలో ఇక్కడ ఉన్నావు? డాన్స్ క్లాస్కి వెళ్ళలేదా?
డబ్బులు ఇస్తే చెప్తా.
ఈడొకడు. ఇదిగో నీకోసం పెట్టుకుని తిరుగుతున్నాను, తీసుకో. చెప్పు.
ఈ రోజు మా టీచర్ ఇంట్లో పెళ్లి చూపులు, అందుకనే ఈ రోజు మాకు సెలవు.
పెళ్లి చూపులా? ఓర్ నాయనోయ్.
వీడి టీచర్ ఇంట్లో పెళ్లి చూపులైతే వాడు కంగారు పడి పారిపోతున్నాడేంటి? ఏదో ఉంది.
చూడండి బావగారు, మా అబ్బాయికి మీ అమ్మాయి చాలా బాగా నచ్చిందండి. కట్నం మీరే అంత ఇచ్చుకుంటే అంత, కానీ పెళ్లి మాత్రం అన్నవరంలోనే జరగాలి.
అలాగేనండి, అలాగే చేద్దాం.
అబ్బాయి తరపు, అమ్మాయి తరపు.
అర్థమైంది. ఏమండి, మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి, ఒకసారి ఇటు వస్తారా?
ఒక్క నిమిషం
రండి.
ఎవరతను?
ఏమోనండి.
చెప్పండి, ఏంటి విషయం?
ఆ అమ్మాయిని మీరు చూసారా?
చూశాను, లక్షణంగా ఉంది.
ఫిగర్ గుడ్డే, క్యారెక్టర్ బ్యాడ్.
నిజమా?
కోక్ మీద ఒట్టే చెప్తున్నాను.
ఆ అమ్మాయికి ఆల్రెడీ ముగ్గురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు.
ముగ్గురు అంటే నలుగురా? ఒకటి చచ్చిపోయాడు కదా.
నలుగురు కదా, వారానికి ఒకరు చొప్పున నలుగురితో 4 వారాలు తిరుగుతుంటుంది.
అలాగా?
అలాగే
చెప్తా.
ఆయన వర్కౌట్ చేద్దాం.
పద. పెళ్లి కొడుకు గురించి మీరు ఎంక్వైరీ చేశారా?
చేశామండి. అబ్బాయి MA, MPhil, PhD కూడా.
HIV కూడా.
HIV అంటే ఎయిడ్స్ కదండి.
అక్షరాల అదే.
పెళ్లి కొడుకు ఎయిడ్సా?
మాకు తెలుసుంది. అవునో కదా, మీరే పెళ్లి కొడుకుని కనుక్కోండి.
అయితే ఖచ్చితంగా కనుక్కుంటాం.
సాక్షాత్ బ్రహ్మదేవుడి దిగి వచ్చిన ఈ పెళ్లి జరగదు.
అవును.
రా.
ఏంటండి పెళ్లి చూపులు పెట్టుకుని బయటికి వెళ్ళారే?
పెళ్లి చూపులు నాకు కాదండి, మా బంధువులమ్మాయికి. ఈ ఊర్లో ఎవరు లేకపోతే మా ఇంట్లో అరేంజ్ చేశారు.
వద్దనుకుంటే ఇష్టం లేదని చెప్పాలి కానీ నా కొడుకు ఎయిడ్స్ ఉందంటావా?
బంగారం లాంటి మా అమ్మాయికి నలుగురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని, ఇష్టం వచ్చినట్టు తిరుగుతుందని, తల పౌరని నిందలు వేస్తారా?
మేమేం నిందలు వేయడం లేదండి, ఉన్న నిజాలే చెప్తున్నాం.
మేము నిజాలే చెప్తున్నాం.
ఏంటండి మీరు చెప్పేది నిజాలు?
Stop it! మీరందరూ కాసేపు మాట్లాడుకుని ఉంటే అసలు నిజం నేను చెప్తాను.
ఎస్.
చూడండి, మీ అబ్బాయికి ఎయిడ్స్ అని చెప్పింది, మీ అమ్మాయికి నలుగురు బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పింది మేమే. అలా చెప్పింది ఈ నిశ్చితార్థం చెడగొట్టాలని కాదు, మీకు ఒకరి మీద ఒకరికి ఎంత నమ్మకం ఉందో తెలుసుకుందామని.
మేమేదో అబద్ధాలు చెప్తే నమ్మేసి తాంబూలాలు తీసుకోవడం మానేసి తన్నుకోవడానికి సిద్ధపడిపోయారు. చూడండి, ప్రేమకైనా పెళ్లికైనా దేనికైనా కావాల్సింది నమ్మకం, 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 నమ్మకం.
కొంచెం ఓవర్ అవుతుంది. జరిగింది మర్చిపోయి హ్యాపీగా తాంబూలాలు తీసేసుకోండి. Good luck. వెళ్దామా? వస్తామండి, బయలుదేరదాం.
బాగా మేనేజ్ చేశారా?
హలో, నిజం చెప్పండి, ఆ అబద్ధాలని మీరు ఎందుకు ఆడారు?
ఇప్పుడు నీకు నిజం చెప్పాను అనుకో, వాళ్ళకి చెప్పిన అబద్ధం నిజమని నీకు తెలిసిపోతుంది. ఇది నిజం. పద.
ఇది బాగా మేనేజ్ చేసేవారు.
చిచ్చి, ఏ వయసులో చేయాల్సిన ఎక్సర్సైజ్ ఆ వయసులో చేయాలి. 60 ఏళ్ళు వయసు వచ్చాక గోడట్టుకుని అమ్మ నాకు వాకింగ్ చేస్తాం వచ్చేసింది అన్నాడు నీలంటాడు ఒకడు. తీయా. అచ్చి బాబోయ్, 198.
My God, 198.
నాకు తెలిసి ఇంత జ్వరం వచ్చాడో బతకలేదు మావా.
అవును.
థర్మామీటర్ యువతలు దారిలాగా ఆగింది కానీ అయినా నీ జ్వరం లెక్క అతనికి థర్మామీటర్లే సాలవలే. నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్లో జాయిన్ అయిపో.
ఒరే, నాకు జ్వరం వచ్చినట్టు సరళ మేడంకు తెలియకూడదు.
నెల తప్పితే సీక్రెట్ గా ఆపరేషన్ చేయించచ్చు. ఇలాంటి జ్వరాలు కూడా సీక్రెట్లు మెయింటైన్ చేయాలా?
అరే ఇల్లారా, బాత్రూమ్కి వెళ్ళాలరా.
ఏంటంట? ఎలా నా వల్ల కదా.
నిన్ను వెళ్ళమనలేదురా బాబు, ఇళ్ళ జారి తీసుకురా.
చిచ్చి, పశువుల హాస్పిటల్లో కాంపౌండర్ పోతే కొంచెం హ్యాపీగా ఉంటది. 5 అడుగులు లేడి 50 కేజీలు ఎత్తేస్తాడంట.
హాయ్ బ్రహ్మాజీ.
హలో సరళ.
ఏమైంది బ్రహ్మాజీ, ఇవాళ జిమ్కే రాలేదు?
ఏ ఆగాగు, నువ్వు లెక్క బాబు, నువ్వు లెక్కితే నేనే పడుకోబెట్టాలి.
ఏమైంది?
హెవీ వెయిట్స్ ఓవర్ గా మోసి మోసి బాడీ ఓవర్ ఆయిలింగ్ వచ్చేసింది. ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్ళైనప్పుడు పుట్టినోడు కదా, ఇప్పటికే పెళ్ళి అవ్వలేదు, బాడీ బాండీలో వెడికిపోతేటి.
అరే, నా ఆరోగ్యం గురించి నీకు మరీ అంత ఓవర్ యాక్షన్ ఎందుకురా?
అయితే ఇది వెనక్కట్టుకెళ్ళిపోనా?
ఎందుకిది?
పొద్దున్నుంచి అన్ని మంచం మీదలేండి.
అన్నీ అంటే టీ, కాఫీ, బ్రెడ్, అప్పుడప్పుడు జ్యూస్ అని.
Oh no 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 no, health గురించి అంత కేర్లెస్ గా ఉండకూడదు. నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ని పంపిస్తా. <laughs> Take care.
అక్కర్లేద్దా, మీరు ఒక గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి.
రే, చేతనైతే సెట్ చేయి, స్ప్లిట్ చేయొద్దు ప్లీజ్.
ఎలా
ఆగరా ఆగరా.
సెట్ అయిందా? కానీ.